స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళని మ్యాక్సిమం ట్రై చేసి ఎక్స్ట్రా క్లాసెస్ కూడా పెట్టి వాళ్ళకి వాళ్ళని పాస్ చేయడానికి మనం చూడడం జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సెంటేజ్ వచ్చే విధంగా మేము ఎన్ష్యూర్ చేసుకోవడం జరుగుతుంది అదేవిధంగా మనకి లాస్ట్ టైం సెవెంటీన్ మంది గవర్నమెంట్ స్టూడెంట్స్కి టెన్ బై టెన్ వచ్చింది సో దాన్ని ఈసారి మనము డబుల్ చేద్దామనే దీని ప్రకారంగా మేము ముందుకు వెళ్తా ఉన్నాం సో దాని ప్రకారం కూడా టెన్ టే టు టెన్ బై టెన్ వచ్చే స్టూడెంట్స్ మీద స్పెషల్ కాన్సన్ట్రేషన్ ఎవరైతే యావరేజ్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి అబో యావరేజ్ మార్క్స్ వచ్చే విధంగా అబో యావరేజ్ ఉన్న స్టూడెంట్స్ మనం డిస్టింగ్షన్ వచ్చే విధంగా సో అన్ని కేటగిరీస్ ఆఫ్ ద స్టూడెంట్స్ని వాళ్ళది ఒక లెవెల్ పైకి తీసుకుపోయే విధంగా కూడా మేము యాక్షన్ ప్లాన్ తీసుకున్నాం ఆల్రెడీ సో డిసెంబర్లోనే మేము యాక్షన్ ప్లాన్ తీసుకున్నాం సో దానికి తగ్గట్టు కూడా స్పెషల్ గ్లాస్ అవన్నీ కూడా స్టార్ట్ అయినాయి సో రోజు రివ్యూ మీటింగ్ కూడా మేము కలెక్టరేట్లో పెట్టుకున్నాం సో పేరెంట్స్ అందరికీ మీడియా ముఖంగా నా నా రిక్వెస్ట్ మీడియాకి అందరు కూడా ఏంటంటే ఆబ్సెంటిజం అనేది కొద్దిగా చాలా ఎక్కువ ఉన్నది మనకు సో ఈరోజు అంటే ఫస్ట్ డే కాబట్టి కొద్దిగా తక్కువనే ఉన్నది బట్ మండే నుంచి అయినా కానీ పేరెంట్స్ అందరూ ఎందుకంటే టీచర్స్ కూడా వాళ్ళు ఎక్స్ట్రా క్లాసెస్ చెప్తూ ఉన్నారు పొద్దున్నే తొందరగా వస్తూ ఉన్నారు ఈవినింగ్ కూడా లేట్ అవర్స్లో వెళ్తూ ఉన్నారు సో మనం అందరం ఎఫర్ట్స్ పెడుతున్నాం కాబట్టి ఈ వన్ అండ్ హాఫ్ టు టూ మంత్స్ కంపల్సరీగా మీ పిల్లోడిని కంపల్సరీగా మీరు వేరే ఇతర పనులు ఏమి చెప్పకుండా వాళ్ళందరూ కూడా కంపల్సరీ స్కూల్కి పంపించినట్టయితే మేము మాక్సిమం ఎఫర్ట్స్ పెట్టి అందరినీ పాస్ అయ్యే విధంగా అందరినీ మంచి మార్క్స్తో పాస్ అయ్యే విధంగా మేము చేయడానికి కూడా మాకు ఆస్కారం ఉంటుంది సో మీడియాకి అందరు కూడా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి పేరెంట్స్ని కూడా మీరు ఎడ్యుకేట్ చేసి మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా వాళ్ళందరినీ కూడా కంపల్సరీగా ఈ టూ మంత్స్ నాట్ ఓన్లీ టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ కూడా మేము కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నాం ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ మీద కూడా సో ఇంటర్మీడియట్లో ఇంకా కొద్దిగా ఎక్కువ ఉంది ఆబ్సెంటిజం సో వాళ్ళందరినీ కూడా ఈ నెక్స్ట్ టూ మంత్స్ కంపల్సరీగా స్కూల్స్కి కాలేజెస్కి పంపించాల్సిందిగా మీడియా ముఖం కూడా పేరెంట్స్ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాము ఎక్సైలు ఇవన్నీ అవి పెయింటింగ్ అందరు స్మార్ట్ ఫోన్లునే దాన్ని చేస్తారు సో ఈరోజు మన చేట్టల జిల్లా పరిషత్ స్కూల్కి రావడం జరిగింది సో ఇది చాలా మంచిగా అంటే వడియారంలో జిల్లా పరిషత్ స్కూల్కి రావడం జరిగింది సో దీంట్లో చాలా బాగున్నాయి ఫెసిలిటీస్ అంతా కూడా చూస్తే సో ఆల్రెడీ సైగల్ ఫౌండేషన్ వాళ్ళు సో వాళ్ళు కూడా కాంట్రిబ్యూట్ చేసి చాలా మంచిగా వాళ్ళు సపోర్ట్ చేయడం జరిగింది సో దానివల్ల ఇక్కడ మేనేజ్మెంట్ కూడా చాలా మంచిగా మెయింటెనెన్స్ చేస్తూ ఉన్నారు కిచెన్ షెడ్ చూడడం జరిగింది మళ్ళీ డైనింగ్ హాల్ కూడా ఉంది డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉంది టాయిలెట్ ఫెసిలిటీస్ ఉన్నాయి క్లాస్ రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి కంప్యూటర్ హాల్ కూడా ఉన్నాయి సో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా మనం చూసినట్లయితే బయటి ప్రైవేట్ స్కూల్స్కి ఏమాత్రం తీసిపోకుండా చాలా మంచి ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయి సో టెన్త్ క్లాస్ పిల్లలకు కూడా కంప్లీట్గా డిజిటల్ క్లాస్ రూమ్స్ ఉన్నాయి సో డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయి సో మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి